హలో అండి అందరికీ good morning. Welcome to village andhalu maruthi. ఈరోజు అయితే మేము పచ్చజొన్నలు పినిమిసర్లు కలిపి ఎదపెట్టాం కదా, మేము ట్రాక్టర్తో ఎదపెట్టాం. నేను ఆ వీడియో కూడా తీశాను. ఆ షార్ట్ కూడా నేను మీకు క్లిప్ ఇందులో యాడ్ చేస్తాను. అది ఎలా వచ్చింది, గేదెలకి ఎలా వేస్తాము అని చెప్పేసి. అంటే ఎన్ని డేస్కి ఇది కోతకు వస్తుంది కొయ్యాలి, 40 డేస్కి అట్లా కొయ్యాలి ఇదైతే. అది ఎంత వరకు పెరిగింది, దీన్ని తీసుకెళ్ళి మనం వేస్తాము. పినిమిసిర ఇంకా పచ్చజొన్న కలిపి చల్లాము ఇందులో, బాగా వచ్చినాయి. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు తడుపులు చూసుకుంటూ ఓవర్గా వాటర్ రాకుండా చూసుకుంటూ అలా ఉంటే మంచిగా పెరుగుతుంది. గేదెలకి సమ్మర్లో పచ్చిగడ్డి తినటానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. వాటికి ఎప్పుడు ఎండుగడ్డి కాకుండా కొంచెం మనం ఇలా వేస్తూ ఇలా జొన్నలు పినిమిసలు కలిపింది వేస్తే వాటికి కూడా బలం ఉంటుంది, మంచిగా ఉంటాయి అన్నమాట గేదెలు ఎప్పుడు కూడా. ఇది తెల్ల జొన్నలైనా వేసుకోవచ్చు, పచ్చి అయినా వేసుకోవచ్చు, ఎలా అన్నా వేసుకోవచ్చు. కంకెలు వచ్చిన తర్వాత అయినా ఇవి బాగా తింటాయి గేదెలు ఇష్టంగా కూడా. దంటులాగా ఉంటుంది, చూపిస్తాను మీకు, ఒక నిమిషం చూపిస్తా. సో ఇదిగోండి, ఇలా దంటులాగా ఉంటాయి, గనుపులు గనుపులుగా చెరుకులాగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం బలంగా కూడా అవుతాయి, ఇంకా పెరగాలి. ఇది మధ్య మధ్యలో చిన్నగానే ఉంది. స్టార్టింగ్ ముందర అటువైపుకేమో బాగా వచ్చిందనమాట స్టార్టింగ్లో. ఇంకా అటు నుంచి మనం కోసుకుంటూ రావాలి. ఇంకా తడుపులు కూడా మనం చూసుకొని పెట్టుకుంటూ ఉంటే కూడా ఇది మంచిగా అవుతుంది. స్టార్టింగ్ ఎస్టర్డేనే అట్లా స్టార్ట్ చేశారు. పినిమిశ్ర కూడా ఉంది చూడండి అందులో, ఇంకా పెరుగుతుంది. ఆ పినిమిసర్లు అవన్నీ పచ్చగడ్డి బాగా ఈ గడ్డిని బాగా ఇష్టంగా తింటాయి. కంకిలు వచ్చేంత వరకు ఉంచుకున్నా పర్వాలేదు, ఎలా అన్నా అవి తింటే. ఇవి వన్ డేలో అయిపోయేది కాదు. రోజుకి కొంచెం ఇంత మనం తీసుకెళ్ళి కోసి మోసుకొని వాటికి వేస్తూ ఉండాలి. వన్ డేలో ఇది అయితే అయిపోదు. ఇంకా మన ఈ మధ్యలో తడుపులు వేసుకుంటూ ఉంటే కొంచెం 2 మంత్స్ అలా కూడా వస్తుంది. కోసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా చిగురులు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం గేదెలను తీసుకొచ్చేసి ఇక్కడే మనం మేపేసుకోవచ్చు. అప్పుడు ఇంత గ్రో అయితే ఉండదు, సెకండ్ టైం వచ్చేవి అంత గ్రో ఉండవు అన్నమాట. సో ఇది సో మధ్యలో ఎక్కువ పినిమిశ్ర వచ్చేసింది. ఈ పచ్చజొన్నల కన్నా కూడా మధ్యలో ఎక్కువ పినిమిశ్ర వచ్చేసింది. పినిమిశ్ర బాగా తింటాయి అవి. మనం అది పినిమిశ్ర అయితే ఎండిపోయిన తర్వాత కూడా తింటాయి అవి. ఎండిపోయిన తర్వాత కూడా బాగా ఇష్టంగా తింటాయి, చొప్పలాగా వేస్తూ ఉంటారు. దీన్ని కూడా మనం ఒకవేళ ఇంకా అయిపోతుంది అన్నప్పుడు చొప్పలాగా కూడా దీన్ని ఇప్పుడు ఎట్లా అంటే మనం జనుమును ఎలా కోసి కట్టలు కట్టేసి ఎండబెట్టేసి వేస్తామో దీన్ని కూడా అలానే వేయొచ్చు, అలా కూడా తింటాయి అన్నమాట. ఇంకా అందులో ఈ గడ్డి ఏమంటారో తెలీదు, ఇవి అసలు బాగా తినేస్తాయి ఇష్టంగా, అంత బాగుంటాయి ఇవి.
సో ఇదండి మేము గేదెలకి వేసిన జొన్న ఇంకా పినిమిసరతో కలిపిన చెట్లు అయితే ఇవి. ఇదంతా కూడా అదే. ఇంకా ఆ కుప్ప వరకు ఇదే ఉంది, దున్ని ఎదపెట్టే అంతవరకు ఎదపెట్టేసేసారు. ఇదంతా ఈ గట్టు వరకు కూడా అదే ఉందన్నమాట. సో ఎవ్రీడే కొంచెం కొంచెంగా మనం తీసుకెళ్ళి వేస్తే సరిపోతుంది. తర్వాత మొలకలు వచ్చినప్పుడు అంత గ్రో ఉండదు కాబట్టి తీసుకెళ్ళొచ్చు, లేదంటే వాటిని తీసుకొచ్చి ఇక్కడ మనం చేలో మేపుకోవచ్చు. ఓకేనా. ప్రజెంట్ కాలువలో కూడా నీళ్ళు అవైలబుల్గా ఉన్నాయి. తడుపులు తడుపుకుంటూ ఉండాలి, మరీ అంత ఓవర్గా కూడా తడపొద్దు, ఎందుకంటే మొత్తం నల్లమట్టి కదా, కొంచెం చెమ్మ అనేది ఇంకా వీటిలో ఉంటుంది అనమాట. సో ఇది అంతే అండి. సో ఇదండి మా విలేజ్ లైఫ్ అయితే. గేదెలకి మేము ఎలా చేస్తాము ఏంటి అనేదంతా కూడా. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇలానే ఇంకా విలేజ్లో అగ్రికల్చర్ పనులు కానీ ఫుడ్ దాని గురించి కానీ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను వీడియో పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ పచ్చజొన్నలు వేసాం కదా, స్టార్టింగ్లో ఇటువైపుకైతే కొంచెం బాగా వచ్చేసింది అనమాట. ఇంకా 40 డేస్కి ఇది కొయ్యాలి కాబట్టి జస్ట్ ఎస్టర్డేనే దీన్ని కట్ చేయడం, ఇంకా కోసుకొచ్చి గేదెలకి వేయటం అలా స్టార్ట్ అయిపోయింది. ఇవి చెరుకుల్లాగా గనుపులు గనుపులుగా వస్తూ ఉంటాయి. మనకి గేదెలకి 2 మంత్స్ వరకు అలా సమ్మర్ ఈ 2-2.5 మంత్స్ వరకు కూడా మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మొత్తం అయిపోయినా కూడా మళ్ళీ ఒక తడుపు తడిపామంటే చిగురులాగా వచ్చేసి చక్కగా మనం వాటిని తీసుకొచ్చేసి ఇక్కడ మేత మేపించేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకా ఇక్కడైతే నిన్ననే ఎస్టర్డేనే నాన్న నిన్న తీసుకొచ్చి గేదెలకైతే వేశాడు. ఇలా కిందకి కోసుకోవడం, ఇంకా తడి అనేది ఎక్కువ ఉంది, చెమ్మ నల్లమట్టి కదా, అదిగాక కొంచెం మంచు కూడా ఉంటుంది. మనం తడుపులు తడుపుకుంటూ ఉంటే కనుక బాగా గ్రోత్ కూడా అవుతుంది. ఇంకా ఇది పెరగాలి. ఇంకా ఇప్పుడైతే స్టార్టింగ్లో ఇట్లా ఉంది, మధ్య మధ్యలో ఇంకా పినిమిసర్లు కూడా బాగా మళ్ళీ. సో మేము ఎదపెట్టినప్పుడైతే క్లిప్ను కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నా చూడండి. ఇలా ట్రాక్టర్తో జొన్నలు ఇంకా పినిమిసర్లు కలిపి ఏదైతే పెట్టేశామో అప్పుడు పెట్టిన తర్వాత ఇవి వచ్చిన చేను ఇప్పుడు నేను మీకు వీడియోలో ఎలా వచ్చింది అనేది చెప్పాను కదా. ఇలా ట్రాక్టర్తో ఒకప్పుడైతే చల్లేవాళ్ళు, ఇప్పుడైతే వ్యవసాయం పరంగా కూడా చాలా డెవలప్ అయ్యి అంతా మిషన్లు వచ్చేసినాయి చూడండి. ట్రాక్టర్తోనే గింజలు మనం అందులో వేసేసుకొని మనం సెట్ చేసేసుకోవాలి ఎంత పడాలి అని చెప్పేసి. ఇక్కడ మిషన్ కూడా మళ్ళీ అవి గింజలన్నీ అయిపోయి దాంట్లో ఇంకేమన్నా ఉన్నాయని చెక్ చేసేసుకొని ఇంకా ఉన్నా కూడా ఇలా దీంతోనే మేము అన్నీ ఎదపెట్టేసాం కూడా. అప్పుడు పెట్టిందే ఇప్పుడు ఎలా వచ్చింది అనేది చూసేసాం. సో ఇదండి మేము గేదెలకి వేసిన జొన్న ఇంకా పిన్మిసర గురించి నేను ఇంకా వీడియో క్లిప్స్ యాడ్ చేస్తూనే ఉంటాను. ఇదండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా విలేజ్లో అగ్రికల్చర్ గురించి వీడియోస్, సమ్మర్ అయినా కూడా ఇక్కడ పనులు ఉంటూనే ఉంటాయి. ఇదంతా కూడా మేము పంటలు వేసేదంతా కూడా కాలువల పైనే. ఇక్కడ బోర్స్ అనేవి అవైలబుల్గా ఉండవు, కాలువలతోనే ఉంటుంది. సో ఈ మధ్యలో తడుపులు తడుపుకుంటూ దీన్ని కొంచెం జాగ్రత్త చేసుకుంటే గేదెలకి 2-3 నెలలు గడ్డి, పచ్చి గడ్డి అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నా వీడియోస్ మీ దగ్గరికి వెంటనే రీచ్ అవ్వాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియోస్ పెట్టగానే అలా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసేసేయండి. ఓకేనా మరి? Bye bye.